హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియో ఏంటంటే దోశల పిండి చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మినప్పప్పు బియ్యము రెండు గ్లాసులు బియ్యం ఒక మినప్పప్పు. ఓకేనా ఫ్రెండ్స్, బియ్యం నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో బియ్యం నానబెట్టాను. మార్నింగ్ మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. చూడండి, నైట్ మొత్తం పొద్దంతా నానబెట్టి నైటు మిక్సీ పట్టి పెట్టాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. ఓకేనా, మార్నింగ్ మిక్సీ మార్నింగ్ లేవంగానే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఇలా ఉంది, ఎలా ఉంది మొత్తం వచ్చేసింది చూడండి. ఇలా మెల్లగా తీయాలి దీన్ని. ఎంత బాగా పొంగింది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చింది. దీన్ని మెల్లగా ఇలా ఇలా కలుపుతూ తీయాలి. వేరే బౌల్లోకి తీసుకోవచ్చు కొంచెం, మీకు ఎంత కావాలనుకుంటే అంత. అలా ఇలా వస్తుంది. మెల్లగా తీయాలి దీన్ని. ఇది పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు దీనికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి.
అన్నం
కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఇలా
అన్న అన్న తీపి నేను సైలెంట్గా ఉంటా.
అలా కలుపుకోవాలి. ఇక్కడ పెనం రెడీ అయింది ఫ్రెండ్స్.
అన్న నేను సైలెంట్గా ఉంటా.
చూడండి ఫ్రెండ్స్, పెనం రెడీ చేసుకున్నాను. నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్. కొంచెం వాటర్ చల్లేస్తాను. వాటర్ చల్లేసి కొంచెం నీట్గా వేసేస్తాను.
అన్న రోజు సైలెంట్గా ఉంటా నేను.
అన్న
ఇలా చేసేసుకోవాలి. వేడి వేడి దోశ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.
అన్న రోజు నేను సైలెంట్ ఉంటా.
వేడి వేడి దోశ రెడీ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? కొంచెం ఆయిల్ వేసేస్తాం. కొద్దిసేపు మూత పెట్టేసి ఈలోపు మనం చట్నీ రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దోశ వేడి వేడి దోశ. ఇక్కడ పల్లీలు వేగుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి పల్లీలు వేగుతున్నాయి ఇక్కడ.
పల్లీలు వేగిపోయాయి. కొంచెం మిక్సీ పట్టేద్దాం ఇప్పుడు. మిక్సీ మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో ఇలా ఉంది మిక్సీ పట్టిన తర్వాత. దీన్ని పోపు చేద్దాము. కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, పల్లీలు, శనగపప్పు. చూడండి ఫ్రెండ్స్, శనగపప్పు, ఆవాలు ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్,
అన్నా
వేడి వేడి చట్నీ.
అన్న సైలెంట్ ఉంటా.
చూడండి ఫ్రెండ్స్,
రోజు సైలెంట్ ఉంటా.
చట్నీ రెడీ అయిపోయింది.
నేను చేస్తున్నా.
ఓకేనా ఫ్రెండ్స్?
సైలెంట్ ఉందామంటే వాళ్ళ పెట్టేసిండు.
చూడండి ఫ్రెండ్స్, దోశ.
మా మమ్మీ.
కామెంట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్ మరి.